దేవునికి స్తోత్రములు. దేవుని బిడ్డలారా, అంతా క్షేమంగా ఉన్నారండి. మన ప్రభు యేసుక్రీస్తు వారి యొక్క అపారమైన ప్రేమ చేత మీరందరూ కూడా దైవాశీర్వాదాలు పొందాలని నిత్యము ప్రార్థిస్తున్నాం. అంతా క్షేమంగా ఉన్నారండి. ఈరోజు దేవుని వాగ్దానం కీర్తనలు నాలుగో అధ్యాయము ఒకటో వచనం. ఇరుకులో నాకు విశాలత కలుగు చేయువాడవు నీవే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎంత గొప్ప వాగ్దానమో చూడండి. మానవ జీవితంలో ఎన్నో ఇబ్బందులు, ఇరుకులు, శోధనలు మనల్ని వెంటాడుతూ ఉంటాయి. ప్రతి సమస్యలో మనము తప్పుకోలేనంత ఇరుకులో వేదనలు పడుతూ ఉంటాం. అయితే ప్రభు అంటున్నారు, ఇరుకులో నేను నీకు విశాలత కలుగు చేసేవాడని. నేను ఇరుకునందుండి యెహోవాకు మొరపెట్టగా నాకు ఆయన ఉత్తరం ఇచ్చారని వాక్యం చెప్తుంది. ఎంతటి పరిస్థితుల్లోనే ఉన్నా, ఎలాంటి పరిస్థితి కష్టాల్లోనే ఉన్నా, నీవు ప్రార్థించినప్పుడు నిన్ను విశాలమైన స్థలానికి తీసుకెళ్లే దేవుడు. అవునండి, గొప్ప దేవుడు. యోనా కొరకు మనం చూస్తే దేవుడైనటువంటి యెహోవా యోనాను నినివేకి వెళ్ళమన్నప్పుడు మరి తర్షీకి పారిపోతూ ఉన్నాడు. ఆయన తర్షీకి వెళ్ళిపోతున్నప్పుడు దేవుడు అతన్ని వెళ్ళిపోనివ్వలేదు, అడ్డగించారు. నా మాట వినాలి, వినని వారిని నేను ఎలా నడిపించాలో నాకు తెలుసు అని చెప్పినటువంటి దేవుడు. ఆ విధంగా దేవుడు చివరికి మరి యోనాని అక్కడ వచ్చినటువంటి పరిస్థితులను బట్టి, తుఫాన్ని బట్టి వారందరూ కూడా ఆలోచించి ఇటు వేసినప్పుడు యోనా మీదకి వచ్చింది. ఇప్పుడు నేను ఏం చేయాలన్నప్పుడు యోనా అంటారు, నన్ను ఎత్తి సముద్రంలో వేసేయమని. నిజంగా అలాగే వేశారు. అప్పుడు వెంటనే ఒక చేప మింగింది యోనాని. యోనా చేప కడుపులో ఉండి ఎంతో ప్రార్థించారు, నేను ఉపద్రవంలో ఉన్నాను, నాకు సహాయం చేయదేవా అని. ఆయన ప్రార్థన దేవుడు త్రోసివేయలేదు. అలాగే నీ ఇరుకులో ఉండి ప్రార్థించినప్పుడు నిన్ను విశాలమైన స్థలానికి తీసుకెళ్లే దేవుడు. వెంటనే దేవుడు యోనా ప్రార్థన ఆలకించి ఆ యొక్క చేప కడుపులో నుంచి మళ్ళా నినివే పట్టణానికి తీసుకెళ్ళి అక్కడ కక్కేటట్లు దేవుడు చేపకు ఆజ్ఞాపించారు. దేవునికి అసాధ్యమేమీ లేదు. ప్రియ సహోదరి సహోదర, నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నావు, ఏ ఇరుకు ఇబ్బందుల్లో నలిగిపోతున్నావు, నిన్నెవరు ఆదరించేవారు లేరా? అయితే నీ ప్రభు అంటున్నారు, ఇదిగో నేను నిన్ను ఆదరిస్తాను, నిన్ను విడిపిస్తాను, ఇరుకులో నాకు విశాలత కలుగు చేసేవాడువు నీవే.
మరి దేవుడు తన పిల్లలకి ఎప్పుడూ సహాయకుడే. దావీదు ఎన్నో మార్లు ఇరుకు ఇబ్బందుల్లో, భయంకర పరిస్థితుల్లో దేవునికి మొర్రపెట్టగా దేవుడు భయంకర పరిస్థితుల్లో దావీదుని విడిపించిన దేవుడు, అనేక మంది భక్తులను విడిపించిన దేవుడు నిన్ను నన్ను మనల్ని విడిపించగల సమర్థుడు. నువ్వే సమస్యల చేత కృంగిపోతున్నావు, అయ్యో నా పరిస్థితి ఇంకింతేనా, నన్ను ఎవరు ఆదరించేవారు లేరా అని అనుకుంటున్నావేమో. అయ్యో నా జీవితం మోడిబారిపోయింది, నాకు సిగిరింపచేసే భాగ్యం లేదా, ఇంక నా జీవితం మోడిబారిపోవడమేనా అని నీవు అనుకుంటున్నావు, మారా అనుభవమేమో అనుకుంటున్నావేమో. నిన్ను మధురంగా మార్చే దేవుడు. కాబట్టి ఎవరు కూడా భయపడకండి. అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రార్థించుకుందాం. ప్రేమ నమ్మకమైన మా యేసయ్య గొప్ప దేవ, ఇదిగో మా తండ్రి నాయన, నీ ప్రేమకు అంతం లేదు ప్రభువా. పగటికి పగలు, రాత్రికి రాత్రి మమ్మల్ని కాపాడుచున్నావు. ఎంత గొప్ప దేవుడవు ప్రభువా. అవును మా తండ్రి, ఇరుకులో ఉండి మేము ప్రార్థించినప్పుడు విశాలతలో మమ్మల్ని నడిపించే దేవుడు. మా దేశాన్ని, దేశ నాయకులను కాపాడండి, సర్వ ప్రజలను కాపాడండి. కష్టాలు, బాధలు, వ్యాధులు, ఆర్థిక పరిస్థితులు ఉన్న ప్రతి బిడ్డకు ఏసునామములో విడుదల కలుగును గాక. ఎవరి మనసులో ఏ వేదన ఉందో సర్వమానవుల యొక్క హృదయం వాంఛలు ఎరిగిన దేవుడు నీవే అందరికీ దిక్కై ఉన్నావు ప్రభువా. నీ విడువని ఎడబాయని దేవుడు, అద్భుత నీడ సహాయం చే మహిమ పొందు. నీ నామం శక్తివంతమైనది, సాక్షిగా నిలపండి. సర్వ ప్రజలను చల్లగా కాపాడండి. శక్తి గలేసేనామని అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు, పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభువారు మిమ్ములను, మీ బిడ్డలను, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.